అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నుంచి జరుగుతున్నటువంటి దారుణమైన సంఘటనలు మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ప్రజలకి మేలు చేయాల్సినటువంటి ఈ ప్రభుత్వం తన కర్తవ్యాన్ని, తన ధర్మాన్ని మరిచి కేవలం రాజకీయ కక్షలకి, రాజకీయంగా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఇబ్బంది పెట్టాలని ఒకే ఒక ఆలోచనతోటి పనిచేస్తున్నట్టుగా కనపడుతోంది. ఎందుకంటే ఈరోజు గవర్నెన్స్ గురించి మాట్లాడుకోవడానికి ఏమి లేదు. సంవత్సరంన్నర కాలం పూర్తయిన తర్వాత ఇప్పటిదాకా చెప్పుకోదగినటువంటి విజయాలు కానీ, లేకపోతే చెప్పుకోదగినటువంటి విషయాలు కానీ ఎక్కడా జరిగినట్టు కనపడటం లేదు. పైపెచ్చుగా గత ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమాన్ని పూర్తిగా తుడిచివేస్తూ గత ప్రభుత్వంలో జరిగినటువంటి మంచిని కూడా, మెడికల్ కాలేజీల విషయం కావచ్చు, లేకపోతే సంక్షేమం విషయంలో కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా విస్మరించి ప్రజలని గాలికి వదిలేసినటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఎప్పుడూ లేనటువంటి విధంగా రైతన్నలు ఈరోజు రోడ్లు ఎక్కినటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఎటువంటి సంఘటనలు జరిగినా సరే, విపత్తులు జరిగినా సరే కనీసం పట్టించుకున్న దాఖలాలు కనపడడంలా. మరి ప్రజల ద్వారా ఎన్నుకోబడినటువంటి ఈ ప్రభుత్వం చెప్పుకునేటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరంన్నర కాలంగా ప్రజల్ని విస్మరించడమే కాకుండా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నాము అనే అండదండల్ని చూసుకొని అధికారుల్ని కార్యకర్తల మీదకి ఉసిగొల్పుతూ, నాయకుల మీదకి ఉసిగొల్పుతూ ఈరోజు రాక్షసానందం పొందుతున్న విషయం చూస్తూ ఉన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి ఎప్పుడూ లేనటువంటి విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం గురించి ఈ దేశం మొత్తం పాటిస్తుంటే రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి కొత్త రాజ్యాంగాన్ని మేము సృష్టించాము, మేము దాన్నే ఫాలో అవుతామని చెప్పేసి ఈరోజు రాష్ట్రంలో ప్రజల సంక్షేమాన్ని, ప్రజల బాగోగుల్ని పక్కన పెట్టేసి కేవలం వాళ్ళ వ్యక్తిగత ఒక కక్షల్ని తీర్చుకోవడానికి ప్రాధాన్యం ఇస్తున్నటువంటి పరిస్థితి గమనిస్తాము. మరి ఇటువంటి పరిస్థితుల్లో, ఎందుకంటే గతంలో మా ప్రభుత్వంలో కూడా మేము తప్పు చేశామేమో అని చెప్పేసి ఒక ఆలోచన మాలో కూడా కలుగుతూ ఉంది. ఎందుకంటే గతంలో పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి మనం మంచి చేయాలి, ప్రతి ఒక్కరిని మనం బాగా చూసుకోవాలి, రాజకీయ పార్టీలతో కూడా సంబంధం లేకుండా అందరికీ అన్నీ అందజేయాలి అని చెప్పేసి ఒక ఆలోచనతోటి అందరూ నా వాళ్ళే అనుకొని ముందుకెళ్ళడం ఈరోజు మేము చేసినటువంటి పొరపాటు ఏమో అని చెప్పేసి మాలో కూడా ఒక ఆలోచన మొదలవుతాం. ఎందుకంటే ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న విధి విధానాలే దానికి కారణం. గతంలో పేరు పేరున ప్రతి ఊర్లో కూడా మీరు చూస్తూ ఉన్నట్టయితే మర్డర్లు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి, ఆస్తుల్ని కబ్జాలు చేస్తూ ఉన్నారు, ఆస్తుల్ని ధ్వంసం చేస్తూ ఉన్నారు. పైపెచ్చుగా ధ్వంసం చేయించుకోబడిన వైసీపీ నాయకుల్నే, హత్య చేయబడినటువంటి వైసీపీ కుటుంబాల మీదనే మళ్ళీ తిరిగి కేసులు పెట్టి తిరిగి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనపడుతుంది. మరి దీనికి గతంలో వాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి కొంతమంది పేర్లు రాసుకున్నామని చెప్పేసి చాలా గొప్పగా చెప్తా ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కార్యకర్తకి అండగా నిలవాలి, ప్రతి ఒక్క నాయకునికి అండగా నిలవాలి. పైపెచ్చుగా ఎవరికి ఏ అన్యాయం జరిగిందో ఎక్కడ మర్చిపోతామో, ఎందుకంటే మనం మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చినప్పుడు మళ్ళీ పాత విధి విధానాలే కొనసాగిస్తామేమో అని చెప్పేసి ఒక ఆలోచన మా నాయకుల్లో, మా కార్యకర్తల్లో కూడా కనపడుతోంది. అన్యాయం జరగబడిన వాళ్ళు కూడా తిరిగి మనకి జరిగిన అన్యాయాన్ని ఎక్కడ మర్చిపోతారేమో అని ఒక ఆలోచన వాళ్ళలో కనపడుతోంది. మరి ఆ ఆలోచన, ఎందుకంటే వాళ్ళ ఆలోచన కూడా కరెక్టే, మర్చిపోకూడదు. మర్చిపోకుండా ఉండాలంటే ఈరోజు జరిగిన ప్రతి అన్యాయాన్ని కూడా రిజిస్టర్ చేయాలి. అందుకోసమే ఈరోజు కార్యకర్తల కోసం, నాయకుల కోసం ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం అవలంబించినటువంటి విధానాలని మనం ఒక డిజిటల్ రూపంలో భద్రపరచాలి. జరిగిన ప్రతి అన్యాయాన్ని కూడా పొందుపరుచుకోవాలి. మళ్ళీ తిరిగి మనం అధికారం చేపట్టినాడు ఆ రోజు అన్యాయానికి గురైన వాళ్ళకి న్యాయం జరిగేలాగా చూడాలని ఒక ఆలోచనతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. దీన్ని రెడ్ బుక్ అంటారో, బ్లూ బుక్ అంటారో, ఇంకే బుక్ అనుకుంటారో, రెడ్ బుక్ అనైనా కొట్టేసే పరిస్థితి ఉంటుంది, బ్లూ బుక్ నైనా సరే దొంగిలించే పరిస్థితి ఉంటుంది. కానీ ఈ డిజిటల్ బుక్ అనేది ఎప్పటికి కూడా ఎవరు కూడా దొంగిలించలేరు. ప్రతి ఒక్కరి వాళ్ళు అవలంబించినటువంటి విధి విధానాలు, వాళ్ళకి జరిగినటువంటి అన్యాయం ఇప్పటికి కాదు, ఇంకొక 10 తరాల తర్వాత అయినా సరే మేము మర్చిపోకుండా మా నాయకులు గుర్తుండిపోయేలాగా దీన్ని భద్రపరచడం జరుగుతుంది, క్లౌడ్లో పొందుపరచడం జరుగుతుంది. అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరికి మళ్ళీ తిరిగి న్యాయం జరిగేలాగా చూస్తామని చెప్పేసి కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు భరోసా ఇస్తాము. ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి గత 5 సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఎవరికి కూడా అన్యాయం తలపెట్టకపోయినా సరే, ఎక్కడా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకపోయినా సరే, ఈరోజు గ్రామాల్లో కక్షపూరితమైన రాజకీయాలకి తావు ఉండకూడదు, గ్రామాలు ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి అందరినీ కలుపుకుపోయినటువంటి పరిస్థితి అయినా సరే, అవలంబించిన ఆ విధి విధానాల్ని ఈరోజు మర్చిపోయి గ్రామాల్లో కక్షాపూరితమైన రాజకీయాలకి ఈరోజు తెరలేపుతూ ఈరోజు గ్రామ వాతావరణాన్ని పూర్తిగా పాడు చేసేటటువంటి పరిస్థితికి తీసుకొచ్చినారు. అన్యాయంగా సంబంధం లేకపోయినా సరే చిన్నవాళ్ళు అయినా వాళ్ళకి ఆర్థికంగా చిన్న కుటుంబాలను కూడా ఈరోజు ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఆఖరికి ముఖ్యమంత్రి సహాయ నిధి కావాలన్నా సరే హాస్పిటల్లో మా వాళ్ళు ఉన్నారు, ఈరోజు మాకు న్యాయం చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి సహాయ నిధి కూడా అందనివ్వకుండా చేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అయితే డిజిటల్ బుక్ని తీసుకొచ్చేసి గుర్తుపెట్టుకుంటామని చెప్పి తెలియజేస్తున్నారో, నంద్యాల వరకు కూడా నంద్యాల నియోజకవర్గంలో మా కార్యకర్తలకి, మా నాయకులకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినటువంటి ప్రతి అన్యాయానికి కూడా మేము గుర్తుపెట్టుకుంటాం. తప్పకుండా వాళ్ళకి న్యాయం మన ప్రభుత్వం వచ్చిన వెంటనే చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. ఎక్కడ